సండే రోజు నేను ఇగో ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ లైన్ నుంచి ఇదిగా ఈ మూడు లైన్ల వరకు బట్టలన్నీ నేను బై హ్యాండ్ ఉతికేసిన అనమాట. ఇవన్నీ కూడా వన్ వీక్ బట్టలండి మా ఆయనవి. ఇప్పుడు ఉతికేసరికి తొమ్మిది అయింది. ఇక ఇక్కడ నుంచి మళ్ళీ ఈ దుప్పట్ల కంచి ఈ ప్యాంట్ల వరకు అవైతే వాషింగ్ మిషన్లో వేసిన ఈ రెండు దండాలు అయ్యి. ఇంక ఆ మూడు దండాలు అయితే ఇప్పుడు నేను ఉతికేసిన అనమాట. చూసారా, సండే వస్తే మాత్రం ఎన్ని బట్టల బట్టలతోనే సగం టైం అయిపోద్ది. ఇప్పుడు ఆల్రెడీ టెన్ అయిందో ఎంత అయిందో ఎంత అయిందన్న టైము.
ఏమో తెలీదు.
ఇంకా పైకి అయితే వచ్చినాం, బట్టలన్నీ ఎండేసినాం. ఫుల్ ఎండ కొడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్లో ఎండిపోతాయి మా ఆయన బట్టలన్నీ కూడా.
నైన్ అయింది టైం. మమ్మీ మమ్మీ నైన్ అయింది.
నైన్ అయిందా? మా జయంతి కూడా పాప నాతో పాటు పైకి వచ్చాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, Happy Sunday.
ఇంకా పద కిందకి వెళ్ళిపోదా.
Time వచ్చేసి ఇప్పుడు టెన్ థర్టీ అయిపోయింది. పని మొత్తం కంప్లీట్ చేసిన. ఎన్ని బట్టలు అంటే ఈరోజు వన్ వీక్ బట్టలన్నీ కూడా ఈరోజు ఉతికేసిన అనమాట. అందుకని ఇంత టైం అయింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి టిఫిన్ టైం అనమాట. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి అయితే దోశ చేస్తున్నాను. దోశలోకి అయితే నెల్లూరు కారం చట్నీ ఉంటుంది కదా, సో అది చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి ఇంకా ఆల్రెడీ ఇక్కడ ఇదిగో ఎండుమిరపకాయలు అండ్ ఆనియన్స్ కూడా కట్ చేసేసాను. సో ఇంకా మా బావకి అయితే ఇష్టం అనమాట కారం దోశ. ఇట్లా చట్నీ లాగా వేసుకోవచ్చు, ప్లస్ కారం దోశ పైన ఇలా ఈ కారం కూడా వేసేసి దోశ వేసుకుంటే భలే టేస్టీగా ఉంటుంది. అందుకని ఇదైతే చేస్తున్నాను. ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిందే, నేనేం ప్రాసెస్ చెప్పట్లేదు కానీ చెప్తున్నాను. ఎండుమిరపకాయలను చిన్న ఉల్లిపాయలు, అవి ఉల్లిపాయలు సారీ చిన్న ఉల్లిపాయలు కాదు, ఉల్లి ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం ఉప్పు అండ్ జీలకర్ర వేసేసుకొని కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి.
మళ్ళీ తాలింపు వేస్తారు, అది వాళ్ళ చాయిస్.
వేసుకొని మిక్సీ పట్టేసుకొని జీలకర్ర కూడా వేసేస్తున్నాను. మిక్సీకి వేసేస్తాను. మెత్తగా పట్టుకోవాలి పేస్ట్. వాటర్ తీసుకొచ్చుకుంటాను. ఎస్, దీన్ని పోపు వేయచ్చు, లేదంటే లేదు, ఇష్టం, చాయిస్ అనమాట. పోపు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను ఉప్పు చూస్తాను, కొంచెం ఉప్పు వేస్తాను. పోపు కూడా వేసేస్తున్నాను.
దగ్గర నుంచి చూపిస్తాను. దోశ దోశ రెడీగా పో.
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
మా వాడికి లైట్గా ఫీవర్ వచ్చింది.
ఉమ్.
ఇదే ఇలాంటి చేతులు అంటే లైట్ ఫీవర్ వచ్చింది లైట్గా.
ఇదిగో టిఫిన్.
ఓ thank you.
ఈరోజు నీకోసం స్పెషల్గా నెల్లూరి కారం దోశ అండ్ ఎగ్ దోశ.
కొంచెం పెట్టాను. చాలా రోజులైంది కదా కారం దోశ తినక మనం.
అవును, అందుకే చేసా.
ఎస్, నెల్లూరు కారం దోశ ఎగ్ దోశనా?
ఆ.
ఇది కారం దోశ కదా?
అడుగునేది కారం దోశ, పైనది ఎగ్ దోశ.
అదే ఇది.
ఇది కారం చట్నీ విత్ మామిడికాయ చట్నీ, పల్లి చట్నీ చేయాల.
వావ్, ఈరోజు ఇంటికాడ ఉన్నందుకు జన్మ ధన్యమైపోయింది.
అబ్బాబా.
రోజు బయట తిని తిని కొంచెం ఇలా ఉంటుంది కదా, ఈరోజు ఇంట్లో కదా,
ఆ. ఉమ్.
ఎలా ఉంటుందో చెప్తాను.
బాగుందా?
సూపర్ తిరిగి ఉంటుంది కారం దోశ తింటే నువ్వు.
అంతేనా?
ఎక్సలెంట్ ఉంది కారం దోశ.
Thank you. Grand పిల్లలు పాపం జయంతి జ ఉమ్.
మ్యాంగోతో తిని చూస్తా ఎలా ఉంటుంది.
జయంతికి జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. బాగుందా?
దోశలో మ్యాంగో మామూలుగా చిన్నట్లయినా పెద్దట్లయినా మామిడికాయ చట్నీ వేసుకొని తింటే ఇంకా అంతే, చిన్నప్పుడు రోజులు గుర్తొస్తాయి తెలుసా?
ఆ.
మంచి నూనె పోసుకునేవాళ్ళు చిన్నప్పుడు మామిడికాయ.
బాగుందా? మంచి నూనె ఎందుకు? ఆల్రెడీ నూనె ఉంటుందిగా పచ్చడిలో.
పచ్చళ్ళలో నూనె కాదు, అట్లలో మంచి నూనె ఉంటుంది చూసావా?
ఆ. పై పైన తేలిన నూనె.
కాదబ్బా, మంచి నూనె, పచ్చి నూనె, ప్యాకెట్లో నూనె, అది వేసుకొని తినేది దోశల్లో, టేస్ట్ బాగుంటుంది.
ఆ. ఉత్త నూనె ఆయిలా? ఆ, ఆ, ఆ. ఎందుకట్లా? ఓర్ని, అవునా? నెయ్యి కాకుండా నూనె వేసుకునేదా?
నూనె
ఏమో, ఎప్పుడు ట్రై చేయలేదమ్మో ఇలాంటి సాహసాలు, నేను ఎప్పుడు చేయలేదు.
చిన్నప్పుడు తినేది మామూలు కాదు అసలు.
ఆ.
మామిడికాయ పచ్చళ్ళలో నూనె వేసుకోకుండా ముక్కలు వేసుకొని కారం వేసుకొని ఆ నూనె దీంట్లో పోసుకునేది.
ఆ.
కొత్త మామిడికాయ పచ్చడి టేస్ట్ ఎలా ఉంటుంది అప్పుడు తిన్నావా?
బా తిన్నా.
అది అలా ఉంటుంది దోశల్లో.
అబ్బబ్బో. ఆ, ఇంకా ఒక్క ఆ చిన్న ముక్కతో నీ దోశ తినేసినట్టుది ఇక. నువ్వెందుకు? ఆ.
పెడితే తింటది, బట్ ఏంటంటే కొంచెం నెగిలిజెన్సీ ఫీల్.
ఆ.
నెగిలిజెన్సీ మామూలు నెగిలిజెన్సీ కదా ఈ అమ్మాయికి.
ఉమ్.
తింటే ఏముందిలే, తినపోతే ఏముందిలే.
ఉమ్. ఆ, అందుకే అట్టుంది.
అసలు ఆకలి కాదు ఆ కడుపుకి.
ఉమ్.
నువ్వు పెట్టి రెండు దోశలైనా తింటది, నువ్వు పెట్టకుండా ఉండు, తినిపించాలి అది.
ఆ, తినిపియాల. ఉమ్. ఉమ్. సరే మరి నేను దోశలు వేసుకొస్తాను.
మా వాడికి ఏంటి స్పెషల్ ఈరోజు?
మీ వాడికి ఏం ఏం తింటావురా?
ఈరోజు ఏం ఆర్డర్ ఇవ్వలేదు ఏంటి ఇంట్లో?
ఆర్డర్ వేయలేదు ఈరోజు, జ్వరంలో ఉన్నాను. లేకపోతే ఈ పాటికి ఆర్డరు ఎప్పుడో ఆర్డర్ వచ్చేది.
ఈ వాడికి అదే అంటున్నా.
కానీ
Next last week last week mutton, ఈ వీక్ ఏందో సైలెంట్గా ఉన్నాడు ఇంకా.
ఈరోజుకి జ్వరం వచ్చింది కదా, అసలు ఏం వండొద్దు మమ్మీ, అన్నం వండి ఏదో ఒక కూర చేసే మమ్మీ, చికెన్ మటన్ ఏం వద్దు ఈరోజు నన్ను ముందే చెప్పేసిండు ఇందాకే.
అవునా? ఈరోజు ఏమొద్దా మరి? ఏం ఏం కావాలి?
చెప్పు, వెజ్లో చెప్పు మరి.
సండే వస్తే ఇదే పరిస్థితి.
తినబుద్ధి అవుతుందా?
తర్వాత వాటర్ తేడు, వాటర్ తేవడం,
ఇదే ఇదే చపాతీ కింద వాటర్ తేను.
వాటర్ తేను, ఇంట్లో కూరగాయలు లేను. నెక్స్ట్ సండే వస్తే ఇంక ఇదే ఇది ఇది లైఫ్ అనమాట, ఇట్లుంటుంది ఇక.
సండే అలానే ఉంటుంది. ఎండ బాగా వస్తుంది.
అవును, అసలు మా ఆయన బట్టలు వారం రోజుల బట్టలన్నీ నేను ఒక్కరోజే ఉతికేసిన.
మామూలు ఎండ రావట్లేదు, ఫుల్ ఎండ వస్తుంది.
అయినా నాకు కనీసం thanks కూడా చెప్పలేదు ఫ్రెండ్స్. Thanks కూడా అబ్బా, అడిగాక చెప్పించి చెప్తారా ఎవరైనా?
Thank you మా, లవ్ you.
చరితకు బట్టలు పడతామని అప్పు చెప్పావా?
నేను ఆల్వేస్ thanks చెప్తానే ఉంటా.
ఏ ఎందుకు?
అమ్మాయి ఖాళీగా ఉంది, డాడీ పని చేస్తాను పని చేస్తాను అంటుంది, నేను ఏం చేసి సరేనా?
రెండు వాటర్ క్యాన్లు అయితే తెచ్చేసి ఇక్కడ పెట్టేశాడు. ఇంకా ఒక వన్ వీక్ వరకు వాటర్కి ఇబ్బంది లేదు.
ఓకే, ఇప్పుడు నేను వెళ్ళి అది ట్యాబ్లెట్స్ ఫ్రూట్స్ తీసుకుని వస్తాను.
ట్యాబ్లెట్స్ సంజుకా. అమ్మ ఎండ చూడండి ఫ్రెండ్స్, బయట అసలు మామూలు దారుణంగా ఎండ. ఏం కూర చేయాలి?
ఎండకు లాక్కొని వచ్చేసా.
ఏం కూర చేయాలి?
ఏం చేస్తావు చెప్పు, నువ్వే చెయ్యి.
కాకరకాయలు ఉన్నాయి, దోసకాయలు ఉన్నాయి, గోరుచిక్కుళ్ళు ఉన్నాయి.
ఏం చేసినా తింటా.
ఆహా, నువ్వు చెప్పులే ఏం చేయమంటావు?
ఆహా, నువ్వేం ఏం చేసినా తింటా.
గోరుచిక్కుడుకాయలు చేయనా? గోరుచిక్కుళ్ళు చేసేస్తా.
ఏదైనా చేయమ్మా, నువ్వేం చేసినా తింటా.
కాకరకాయ జ్యూస్ చేసి తాగుదువా?
కాకరకాయ జ్యూస్ ఈరోజు తాగనులే.
పదేడు తాగుతావా?
మా వాడికి జ్వరం రావడం వల్ల ఇంట్లో ఈరోజు నాన్ వెజ్ లేకుండా అయిపోయింది.
సో ఇదండి మా సండే లాగైతే సింపుల్గా అట్లా షూట్ చేసిన. ఇంకా ఫైనల్గా అయితే మా లంచ్ కూడా కంప్లీట్ చేసేసినాం. ఇంకా ఇది మధ్యాహ్నం వరకు అయితే నాకు కుదిరినంత వరకు ఇలా షూట్ చేసిన. ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ వీడియో షూట్ చేసిన కంటిన్యూగా ఈవినింగ్ వీడియో. ఇంక ఇది నాకు ఎడిటింగ్ చేసరికి ఈ టైం అయింది. నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్.